Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి Telangana NEET counselling certificate verification, registration, processing ఫీజ్ది release అయింది. మనకు 16 నుంచి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది, 25th రోజు ఎండ్ అవుతుంది. ఈరోజు 8 o'clock నుంచి మనం చేసుకోవచ్చు. సో వెరీ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ నేను మీకు ఇవ్వబోతున్నాను. సో లాస్ట్ వరకు చూడండి. చాలామంది పేరెంట్స్ అడుగుతున్నారు, సార్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి, ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఏమైనా మిస్టేక్ చేస్తే మాకు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా అంటున్నారు. అలా ఏం కాదండి, వెరీ క్లియర్గా ఉంది ప్రొసీజర్ మొత్తం. వాళ్ళే వెబ్సైట్లోనే క్లియర్గా ఇచ్చారు. నేను దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు ఎలా అప్రోచ్ కావాలి, ఎలా ఓపెన్ చేయాలి అనేది కూడా నేను మీకు చూపించబోతున్నాను. My dear students and parents, చూడండి లాస్ట్ వరకు. సో ఫస్ట్ నేను ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవ్వబోతున్నా. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే డూస్ అండ్ డోంట్స్ అని ఉంది. అంటే ఏది చేయాలి, ఏది చేయకూడదు. First point, do not use mobiles, tabs and iPads. ఇవి యూజ్ చేయకండి. నేను ఎందుకు యూజ్ చేయొద్దు సార్, నేను యూజ్ చేస్తా సార్ అని అనొద్దు. ఎందుకు అంటే ప్రాబ్లం అయ్యింది, ఎందుకు ప్రాబ్లం, స్మూత్ వేలో కంప్లీట్ చేసుకుందాం ప్రొసీజర్ని. Okay, do not use mobile use చేయొద్దు, ట్యాబ్స్ యూజ్ చేయొద్దు, ఐప్యాడ్స్ యూజ్ చేయొద్దు. మరి ఏం యూజ్ చేయాలి సార్ అంటే డెస్క్ ట్యాప్. ఈ ప్రాసెస్ మొత్తం ఆన్లైన్ కదండి, ఆన్లైన్ కాబట్టి డెస్క్ టాప్స్ అండ్ ల్యాప్టాప్స్ ఏదైనా యూజ్ చేసుకోండి. ల్యాప్టాప్స్ ఓకే, డెస్క్ టాప్స్ అన్నా యూజ్ చేయండి, ల్యాప్టాప్ అన్నా యూజ్ చేయండి. ఇది వాళ్ళ ఇన్స్ట్రక్షన్ వెరీ క్లియర్ ఇచ్చారు. నేను యూజ్ చేస్తా సార్ అని మళ్ళీ ప్రాబ్లం కొని తెచ్చుకున్న తర్వాత టెన్షన్ పడొద్దు. First point. Next, do not select or enter false information which can be liable for criminal action. Wrong false ఇన్ఫర్మేషన్ని రాంగ్ని select చేసుకుని నీకు ఏమైనా క్రిమినల్ యాక్టివిటీ ఉందా అంటే ఎస్ అని కొట్టకండి. ఓకే, చూడండి క్లియర్గా ఎస్ నో ఏంటి అని. Avoid using slow internet facility. Internet slow ఉన్న ప్లేసెస్లో మీరు చేయకండి. సార్ మా ఇంట్లో ఇంటర్నెట్ లేదు సార్, స్లో ఉంది అంటే ఇంటర్నెట్ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ ఉండండి. ఎందుకంటే ప్రాబ్లం వచ్చిన తర్వాత చాలా టెన్షన్ అవుతుంది, అయ్యో అడ్మిషన్కి ప్రాబ్లం అవుతుందా అని ప్యానిక్ అయిపోతారు. ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది, కానీ ప్యానిక్ కాకుండా ఉండాలంటే స్లో ఇంటర్నెట్ ఉన్న ప్రాసెస్ చేయకండి. Keep your mobile with you while applying and do not block SMS. Me mobile ఖచ్చితంగా మీ దగ్గరనే ఉండాలి అప్లై చేసేటప్పుడు. ఎందుకు సార్ అంటే దానికి ఓటీపీస్ వస్తుంటాయి, ఎస్ఎంఎస్ వచ్చేలా ఉండాలి యూజ్ చేసే మొబైల్. ఓకే, అంటే రన్నింగ్లో ఉన్న నెంబరే ఇవ్వండి. ఇది ఫస్ట్ పాయింట్ ఒకటి. నెక్స్ట్ సార్ రిజిస్ట్రేషన్ ఫీజు ఎంత ఉంది సార్?
ఇప్పుడు మేము రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి కదా, రిజిస్ట్రేషన్ ఫీజు ఎందుకు కట్టాలి? ఈ కాళోజీ నారాయణరావు వాళ్ళు మొత్తం ఈ సర్టిఫికేట్ వెరిఫికేషను, ఓకే టీమ్స్ ఇచ్చాడు కదా, హెల్ప్ లైన్ సెంటర్స్, ఈ టీం అంతా వర్క్ చేయడానికి కొంత ఫీజు తీసుకుంటారు. ఇది నాన్ రిఫండబుల్ అనమాట. ఇది ఎంట్రీ టికెట్ అనుకోండి. ఎంట్రీ టికెట్ థియేటర్లోకి ఎంటర్ కావాలంటే సినిమా టికెట్ తీసుకోవాలి కదా, ఎగ్జిబిషన్లోకి ఎంటర్ కావాలంటే టికెట్ తీసుకోవాలి కదా, కొంత అమౌంట్ ఇచ్చి. అలా మనం రిజిస్ట్రేషన్ అండ్ ప్రాసెసింగ్ ఫీ ఎంత ఉంది? 4,000 రూపీస్ ఉంది. ఎవరికి ఇది? ఓసీబీసీ వాళ్ళకి 4,000 రూపీస్ ఉంది. ఓసీబీసీ వాళ్ళకి, ఓసీ అండ్ బీసీ వాళ్ళకి 4,000 రూపీస్ ఉంది. Extra bank charges, extra bank transaction charges extra 4,000. Okay, next SC ST వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఓకే ఎంత ఉంది? 3,200 రూపీస్ ఉంది. 3,200 రూపీస్ ఉంది. ఇది రిజిస్ట్రేషన్ ఫీజ్. ఓకే, ఎస్సీ ఎస్టీ మీకు బై డిఫాల్టే వస్తుంది. మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ ఎంటర్ చేసిన దాన్ని బట్టి 3,200 రూపీస్ ఉంది. ఇది మీరు ఎలా చేయొచ్చు? Candidate shall be paid through the debit card ద్వారా చేయొచ్చు, credit card or net banking ద్వారా చేయొచ్చు. డెబిట్ కార్డు నెంబర్ అడుగుతుందండి, ఆ ఏటీఎం పైన ఉన్న నెంబర్ అడుగుతుంది, సివివి నెంబర్ అంటే బ్యాక్ సైడ్ ఉన్న 3 డిజిట్స్ అడుగుతుంది, ఓటీపీ వస్తుంది, ఎంటర్ చేస్తే మనకు క్రెడిట్ అయిపోతుంది, ఏం టెన్షన్ పడకండి. ఓకే, ఇంకొకటి registration and processing fee once paid will not be refunded or adjusted to further date. ఓకేనా, మీకు ఇవి రిఫండ్ కావు. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఓకేనా, ఇది important point. Next, the university will notify provisional final merit list of eligible candidates for exercising web options after verification of uploaded original certificates by the university and official concern departments. తర్వాత మనకు ఒరిజినల్ సర్టిఫికేట్స్, మీరు ఒరిజినల్ సర్టిఫికేట్ని స్కాన్ చేసి పెట్టండి అని చెప్తున్నాడు. వాటిని చూసిన తర్వాత మెరిట్ లిస్ట్ మనకి వస్తుంది అని అంటున్నాడు. Okay, the university will notify provisional final merit list of eligible candidate for exercising web options. ఓకేనా, ఒరిజినల్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసిన తర్వాత మెరిట్ లిస్ట్ ఇస్తారు కదా, వాళ్ళు వెబ్ ఆప్షన్స్కి చాయిస్ ఉంటుంది వాళ్ళకి అని. మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉండాలి, ఇది ఖచ్చితంగా రూల్. ఓకే, నెక్స్ట్ కౌన్సిలింగ్లో ఇంకొక ఇంపార్టెంట్ 2-3 పాయింట్స్ చెప్తున్నా. Online application form without uploading mandatory certificates, passport size photo without signature declaration, incomplete application will be. అంటే పాస్ ఫోటో కానీ సిగ్నేచర్ కానీ ఏదన్నా సర్టిఫికేట్ మీరు అప్లోడ్ చెయ్యలేదు అని అంటే ఆటోమేటికల్గా రిజెక్ట్ అవుతుంది, అది రిజెక్ట్ అవుతుంది. Will not be consider for determining the merit position. మీరు ఏదన్నా రాంగ్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉండదు. అప్పుడు మీరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే అవకాశం కోల్పోతారు. సో చాలా కేర్ఫుల్గా తీసుకోండి. Next, provisional final merit list will be displayed. Final merit list క్లియర్గా మనకు వెబ్సైట్లోనే ఇస్తారు, క్వాలిఫైడ్ లిస్ట్ ఇచ్చిన విధంగానే. ఓకేనా.
సో నెక్స్ట్ మీరు ఇంకొకటి ఒరిజినల్ సర్టిఫికేట్స్ని మాత్రమే అప్లోడ్ చేయడం ఉంటుంది. జిరాక్స్ని అప్లోడ్ చేయకండి, ఒరిజినల్ సర్టిఫికేట్స్నే అప్లోడ్ చేయాలి. మీరు క్లియర్గా స్కాన్ చేసి పెట్టుకొని ఆ సర్టిఫికేట్స్ ఇన్ఫర్మేషన్ అంతా నేను ఇస్తాను మీకు క్లియర్గా, ఎంత కేబీలో అప్లోడ్ చేయాలి అనేది వెరీ క్లియర్గా ఇస్తాను. Next, candidates have to exercise web options for seat in the interested colleges for MBBS courses and BDS courses separately. కొద్దిమంది డౌట్ పడుతున్నారు, సార్ MBBS BDS సైమల్టేనియస్గా ఇవ్వాలా సపరేట్ ఇవ్వాలా అని. వెరీ క్లియర్గా ఇచ్చారు ఇక్కడ, సపరేట్గా ఇవ్వాలి. MBBS colleges BDS కాలేజెస్కి సపరేట్ ఫీజు అంతా MBBS BDS రెండింటికి కలిపే రిజిస్ట్రేషన్ ఫీజు అంతా. Candidates and parents are inform to exercise web options very carefully. Web options విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి అని చెప్తున్నాడు ప్రయారిటీ ఆర్డర్ ఇచ్చేటప్పుడు. In order of their preferences for colleges and also take print out. మీరు ఇచ్చిన తర్వాత దాన్ని ప్రింట్ కూడా తీసుకోండి అని చెప్తున్నాడు. Next, the admission committee shall have power to review the selection in case of any errors, misrepresentations or glaring injustice. ఏదన్నా వాళ్ళకు మీరు తప్పు పెట్టారని అర్థమైంది అంటే వాళ్ళకి రైట్ ఉంటుంది క్యాన్సిల్ చేయడానికి. లేదు మీరు పర్ఫెక్ట్ కరెక్ట్ ఉన్నారు, టెక్నికల్ ఇష్యూస్ ఏదైనా జరిగింది, ఓకే మీరు సర్టిఫికేట్ ప్రొవైడ్ చేశారు కానీ ఏదైనా టెక్నికల్ ఇష్యూ జరిగింది అంటే వాళ్ళు కరెక్షన్ కూడా చేసే అవకాశం ఉంటుంది. డిక్లేర్ చేసిన తర్వాత చేంజ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. టోటల్ రైట్స్ కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి ఉంటుంది. ఓకే, మీరు మిస్టేక్ చేస్తే మిమ్మల్ని కౌన్సిలింగ్ నుంచి రిమూవ్ చేసే అధికారం ఉంటుంది. మీరు పర్ఫెక్ట్గా ఉండి ఏదన్నా ప్రాబ్లం అయిందంటే మళ్ళీ ఓకేనా మిమ్మల్ని ఎంటర్ చేసే అవకాశము ఉంటుంది. సో ఇది చాలా important. Next, admission rules. The letter of allotment for admissions of selected candidates will have to be download for website after payment of university fees. మీకు ఒక పాయింట్ ఉంటుందండి ఇక్కడ, మీకు సీట్ అలాట్ అయిన తర్వాత యూనివర్సిటీ ఫీజు అని పేమెంట్ చేయాల్సి వస్తుంది. అది 12,000 రూపీస్ ఉంటుంది అనమాట. అయిన తర్వాత అలాట్మెంట్నే మనం ప్రింట్ తీసుకోవాలని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటి అంటే ఆఫ్టర్ అలాట్మెంట్ మీ కాలేజ్ అలాట్ అయింది, allotment order and original certificates along with one set of self attested copies to the principal of allotted college. Okay, మీరు సెలెక్ట్ ఒక కాలేజ్ అలాట్ అయింది, మీరు ఏం చేయాలి, ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఒక సెట్ సెల్ఫ్ అటెస్టెడ్ చేయాలి, చేసి కాలేజ్లో మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. At the time of joining for final verification by the admission committee constituted at the each college.
సార్ ఇప్పుడు మేము సర్టిఫికేట్స్ అప్లోడ్ చేస్తున్నాం, మా ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఎవరు వెరిఫై చేస్తారు మళ్ళీ చూడాలి కదా. మీకు ఏదైనా కాలేజ్ అలాట్ అయిన తర్వాత ఆ కాలేజ్లో వాళ్ళు క్లియర్గా చూస్తారు. అక్కడ ఏదైనా టాలీ కాలేదు అన్నా, ఏదైనా మీరు రాంగ్ సర్టిఫికేట్ పెట్టినా మళ్ళీ మీ అడ్మిషన్ క్యాన్సిల్ చేసే అధికారం కాళోజీ నారాయణరావు వాళ్ళకు ఉంటుంది. వెరీ క్లియర్గా చెప్తున్నారు ఇక్కడ. Okay, next undertaking in the form of affidavit. ఒక అండర్టేకింగ్ నన్ను 100 రూపీస్ నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ని చేసి నేను పెట్టిన సర్టిఫికేట్స్ అన్నీ జెన్యూనే, దీని అన్నిటికీ నేనే రెస్పాన్సిబుల్ అని చెప్పేసి ఒక అఫిడవిట్ కూడా వాళ్ళకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Selected candidates have to join the college within the specified date. మీరు ఆ డేట్ లోపలనే జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అలా జాయిన్ కాని క్రమంలో మీ సీట్ క్యాన్సిల్ చేసే అధికారం వాళ్ళకు వెరీ క్లియర్గా ఉంటుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి. Okay, the admission will be automatically cancelled. వాళ్ళు ఇచ్చిన టైం ఫ్రేమ్ని ఫాలో అవ్వలేదు అన్నా, ఏదన్నా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ పెడుతున్నా ఇమ్మీడియట్గా వాళ్ళకి ఆ రైట్ ఉంటుంది, అడ్మిషన్ క్యాన్సిల్ చేసే రైట్. సో ఎంత ఇబ్బందులున్నా మీరు కాలేజీలకి immediate time to time okay ఆ స్టెప్స్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. Okay, next university fee 12,000 rupees చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక డౌట్ అడుగుతున్నారు, డిస్కంటిన్యూషన్ ఫీజు. సార్ ఈ తెలంగాణలో బాండ్ ఉందా ఏమైనా డిస్కంటిన్యూషన్ అంటే ఉందండి. Candidates cannot discontinue from the course after notified cut off date for discontinuation or later. వాళ్ళు ఒక ఎగ్జిట్ డేట్ ఇస్తారు మీకు సీట్ అలాట్ అయిన తర్వాత. ఓకే, ఆ ఎగ్జిట్ డేట్ కంటే ముందు మీరు ఎగ్జిట్ కావచ్చు. నాకు వద్దు సార్, నేను వేరే ప్లాన్, నేను బయటికి వేరే అదర్ కంట్రీస్కి వెళ్తున్నా అని క్యాన్సిల్ చేసుకోవచ్చు. కానీ వాళ్ళు ఒక ఎగ్జిట్ డేట్ ఇచ్చిన తర్వాత మీరు క్యాన్సిల్ చేశారనుకోండి, చేస్తే 20 lakhs rupees మీరు ముందే సబ్మిట్ చేయాలి. 20 చూడండి, candidates will have to submit a bond for the same. Candidate shall pay bond amount 20 lakhs rupees if they discontinue the course after the last date of free exit. Free exit కంటే ముందు మీరు ఫ్రీ ఎగ్జిట్ కంటే ముందు మీరు ఎగ్జిట్ అయితే no issue. Okay, free exit తర్వాత మీరు 20 వరకు టైం ఇస్తాడనమాట. సీట్ క్యాన్సిల్ చేసుకునే వాళ్ళంటే చేసుకోండి అని చెప్తాడు. అలా కాకుండా మీరు ఆ డేట్ తర్వాత ఎగ్జిట్ అయ్యారనుకోండి, 20 డేట్ ఇచ్చారు, 20 తర్వాత మీరు ఎగ్జిట్ అయ్యారు, 20 lakhs rupees bond. ఈ బాండ్ తీసుకునేటప్పుడు కూడా వాళ్ళు ఎంత తెలివిగా తీసుకుంటారో చూడండి. మీ ఇద్దరు సాక్షి సంతకాలు అంటాం కదా, ఓకే, అవి తీసుకుంటారు. వాళ్ళు మళ్ళీ IT pay చేస్తుండాలి. ఆ ఇద్దరు IT pay చేసే వాళ్ళ ఇద్దరినే, అంటే మనం IT, Aadhaar card, PAN card ఇవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Okay, 20 lakhs rupees okay bond మనం అది పే చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేనున్న ఒక ఇద్దరిని సైన్లు పెట్టించుకున్నా, వాళ్ళు ఎంప్లాయీస్ కాదు, అటువంటి వాళ్ళ తీసుకోరు. ఎందుకంటే వాళ్ళు చూసేది కూడా ఒకవేళ పేరెంట్ కట్టలేకుంటే వాళ్ళ దగ్గర కూడా తీసుకోవచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి పాన్ కార్డు ఇవి డీటెయిల్స్ తీసుకుంటారు. బాండ్ చాలా క్లియర్గా ఉంటుంది అది.
ఓకే, ఇదండి డీటెయిల్స్. ఇవి sanction of leave behind 3 months and termination studentship అంటే కంటిన్యూగా క్లాసెస్కి అటెండ్ కావాలి. మీరు క్లాసెస్కి అటెండ్ 3 months 4 months attend కాకుండా ప్రాబ్లమ్స్ అవుతాయని ఇక్కడ కొన్ని రూల్స్ ఇచ్చారు. ఇంకొకటి మీకు ఇక్కడ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. Next, all the dates are tentative and the university reserves the right to change them without assigning any reason or advance notice. Dates any time change చేసుకునే రైట్ కాళోజీ నారాయణరావు యూనివర్సిటీస్కి ఉంటుంది. ఓకే, కాళోజీ నారాయణరావు అది మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మనం వెబ్సైట్లో చూస్తూ ఉండాలి. వాళ్ళు డేట్ ఎక్స్టెండ్ చేయొచ్చు. ఓకే, మ్యాక్సిమం ముందుకైతే జరపరు, ముందుకు జరపరు, ఐదర్ ఎక్స్టెండ్ చేయొచ్చు. అటువంటి సిచ్యువేషన్స్ని మాత్రం వాళ్ళేం మనకి ఇన్ఫామ్ చేయరు, డైరెక్ట్గా చేసేస్తారు. ఇది ఒకటండి. నెక్స్ట్ యాంటీ ర్యాగింగ్ యాక్ట్ కూడా ఉంది ఇక్కడ. మీ ర్యాగింగ్ ఇవన్నీ భయపడకండి, అక్కడ ర్యాగింగ్ ఉంటుందా ఇక్కడ ర్యాగింగ్ ఉంటుందా అని. రీసెంట్గా కూడా ఒక మెడికల్ కాలేజీలో ఇష్యూ అయితే స్టూడెంట్స్ని సస్పెండ్ చేశారు, పేపర్లో కూడా పెద్ద న్యూస్ వచ్చింది. సో ఇటువంటి వాటికి ఏం భయపడకండి, క్లియర్గా ఉంది అంతా. ఓకేనా? So next what is that certificates ఏమేమి అప్లోడ్ చేయాలి, ఎంత కేబుల్ అప్లోడ్ చేయాలి అని టోటల్ ప్రాసెస్ స్టెప్ వైజ్గా మీకు అప్లోడ్ చేస్తాను. కౌన్సిలింగ్ది ఈ స్టెప్ తర్వాత ఈ స్టెప్ ఏమేమి రెడీ చేసుకోవాలి సార్, ఇవన్నీ స్టెప్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను అండి. ఓకేనా my dear students and parents, చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఈ వీడియో వచ్చేసి important instructions. Okay, important what dos and don't dos, అలా ఇవన్నీ నోట్ చేసి పెట్టుకోండి. ఏవి చేయాలి ఏవి చేయొద్దు అనేది చాలా క్లియర్గా ఉంది. సో ఈ వీటి విషయంలో జాగ్రత్త. నెక్స్ట్ మీకు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ప్రాసెసింగ్ ఫీజు ఎలా పేమెంట్ చేయాలి, సర్టిఫికేట్స్ గురించి వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. So my dear students and parents, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best.